అత్తలేవా కంటాలు చూడు, కంటాలు చూడు, ఎట్లా కొట్టింది.
ఇలాంటి కోబ్రా స్నేక్స్ పైన మీరు పాలు పోస్తుంటారు. కోబ్రా స్నేక్స్ మీరు పాలు తాగిపిస్తే పాము అనేది చనిపోతుంది. ఎందుకు చనిపో పాము బియ్యం మీద వచ్చింది.
సైలెంట్ ఉంది మస్తు.
మావాడు దొంగ రెడీ అయిండు, ఇక నీకోసం ఆపిన.
మూత పన్నదా ఈ కొనల మీద పన్నదా.
ఆ పన్నది మూలకున్నదిరా, అదే ఆడ ఆడుతుంది మూలకు.
నాగం పాము, నాగం పాము,
చెప్తే ఇంటలేరు అంటే నేను చెప్తే ఎందుకు
నాగంపామేనా?
నాగం పాము అది, నాగం పాము అది.
నేను చెప్తే ఇంటలేరు అన్న, నేను చెప్పినా ఇంటలేరు అన్న నాయన.
మావాడు అంటుండు ఇట్లా పడగ లేపింది అంటుండు.
మంచి షబ్బాష్ అన్న చాయ్ తాపి నీకు.
ఇప్పుడు కంఠం లేపింది చూడంటే చూస్తలేదు, పడిగా లేపింది.
కంఠం కాదు పడిగ లేపింది. కంఠం లేపది, పడిగ లేపుతుంది.
చూడు అంటే చూడ చూడకచ్చారు.
సో డబ్బా తీసుకురండి ఫస్ట్.
డబ్బా కావాలా?
కిరణ్ షాప్లో ఒక డబ్బా తీసుకురా, దాన్ని పట్టుకుందాం.
ఒరే అబ్బా, డబ్బా నీకు ఉంటే ఉన్నాయి కదా నాని, నీ దగ్గర అలా బాగుంది ఆల్రెడీ.
అలా పాము ఉన్నది,
ఏడ పట్టుకొచ్చినావు?
అందుకోసం లేట్ అయిపోయింది నాకు.
అంతేనా?
అందరి దగ్గర చూడాలి కదా. అలా పొద్దున్న లేచి నుంచి ఫోన్ లే, పొద్దు నాలుగున్నరకు ఫోన్ వచ్చింది.
నువ్వు ఆడ చూసుకో, డబ్బా తెప్పు ఒకటి, ఒక డబ్బా తెప్పు కిరాణా దుకాణంలో.
చూసుకుంటాను చూసుకుంటాను. పెద్ద డబ్బా తీసుకురమ్మని చెప్పు.
కిరాణా దుకాణం ఉంటే చూసినావా?
Medical ఉంటాయి. Hi guys, welcome back to Munna Snake Saver YouTube channel మీ స్వాగతం.
A medical అమ్మా డబ్బాలే, ఖాళీ డబ్బాలు, ఖాళీ డబ్బాలు మరి తీతురా.
ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన బా నందిపేట నుంచి ఐలాపూర్ గ్రామానికి రావడం జరిగింది.
లేవు అది
సో అది కంట్రోల్ షాపు, కంట్రోల్ షాప్లో ప్రాక్టికల్ వెనమస్ కోబ్రా అయితే లోపలికి వచ్చి ఉన్నాయి సంచుల వెనకాల. ఇక్కడ రేషన్ ఇచ్చే పెద్ద మనిషి అతను చూసిండు, చూసి వాళ్ళ ఓనర్కు సమాచారం ఇవ్వగానే ఆయన వెంటనే నాకు ఫోన్ చేయడం జరిగింది. సో నేనైతే ఇక్కడికి వచ్చిన రెస్క్యూ చేయడానికి. ప్లీజ్ దయచేసి మీ ఇళ్ళలో కనుక పొలాల్లో కనుక ఇలాంటి వన్యప్రాణులు ప్రవేశిస్తే మీరు దాన్ని చంపాలన్నా పట్టాలన్నా ట్రై చేయకండి, don't try. మా అట్లాంటి రెస్క్యూవర్స్కి కాల్ చేస్తే మేము వచ్చి రెస్క్యూ చేసి సురక్షితమైన ప్రాంతంలో తీసుకుపోయి మళ్ళీ రిలీజ్ చేస్తాం. ఓకే, చూస్తున్నాండి. ఇప్పుడు స్నేక్ అయితే నేను రెస్క్యూ చేస్తాను. రెస్క్యూ చేసేటప్పుడు ప్రమాదం కావచ్చు కాకపోవచ్చు, ఆ దేవుడి దయ వల్ల ఏం జరగకుంటే బాగుంటుంది. సో చాలామంది మా స్నేక్ రెస్క్యూవర్స్ పాములు పట్టే వాళ్ళు పాము కాటుతో గురై చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారంటే వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. కొంతమంది డ్రింక్ చేసి స్నేక్ రెస్క్యూ చేస్తున్నారు, కొంతమంది హ్యాండ్ గ్లోవ్స్ వేసుకోక రెస్క్యూ చేసి అనుకోకుండా బయట అయి చనిపోతున్నారు.
అలబెట్టి అలబెట్టి అలబెట్టి
అయితే ప్లీజ్ దయచేసి ఫస్ట్ మన ఇంటి గురించి ఆలోచించండి. మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, మన పైన డిపెండ్ అయి ఉంది. దయచేసి స్నేక్ రెస్క్యూ చేసిన తర్వాత స్టంట్స్ మాత్రం చేయొద్దు.
రా బాబు,
నవీన్ అన్న వచ్చేసిండు.
మెడిసిన్ డీలర్ షాప్లో కూడా అని చెప్పు.
అన్నా నువ్వు నీది ఒక వాయిస్
అలా అందున్నది ఒక పాము. ఇలా డబ్బాలో ఒకటి పట్టుకొచ్చిండు.
సరే ఉండే ఉండండి ఒక్క నిమిషం ఆగు.
డబ్బులు ఒకటి ఉన్నది కావాలా?
ఆ డబ్బాలు ఉన్నది, ఆ డబ్బాల.
ఏ పెంచుకు పెంచుకుంటారా? మా వాడు నాంబాబు అంటే నువ్వు నమ్ముతలేవు తమ్మి. తను అట్లే మళ్ళీ తన అన్నది పక్క అన్నది నాంబాబు నాంబాబు అంటే లేడు.
పడగ తీసింది నేను చూసిన ఖర్చులో.
यहाँ यहाँ थोड़ा बड़ा ले।
తైలా నికాల పడతా.
కొద్దిగా సరిపోదా?
అది తీసేస్తే అటు ఇటు ఉరుకుతుందేమో అని.
ఏ ఉరకదు ఉరకదు, ఉరికితే నేను ఉన్నా కదా పట్టుకోందుకు.
మళ్ళీ సంచులను కూడా తీయాలా?
అయ్యో తప్పినది వస్తే బాధ అని నేను చూస్తున్నా.
ఏ అటు అటు పోకుండా నేను చేస్తా కదా.
పోలేటు కడలు.
అటు అటు పో, జల్దీ పో.
ఏ చెప్పు.
నువ్వు నువ్వే మళ్ళీ పాము తీయాలి ఆడికి.
వస్తుందంటే
అంటే లేదు.
పని నందిబిడి పోవాలా? సంచి
మా వాళ్ళు వస్తున్నారు, తీసుకొని రావాలా?
బుస్సుమంటుంది.
నాకు
ఎట్లా కొడుతుంది? బుస్కలు కొడుతుంది అట్లా.
మిస్ కాల్ ఇస్తుంది కదా.
ఎట్లా కొడుతుంది?
ఏందిరా?
ఎట్లా కొడుతుంది బుస్కలు?
మిక్స్ కాలా?
బుస్సుమంటుంది.
నేను ఇప్పుడే లేచా, బియ్యం కట్టిన.
అవి తీసుకో గంగా, అటు పడేది.
ఏం చేస్తా?
ఏ అటు పడే పాములా, అటు పడే.
ఏ కానీ ఇప్పుడు వెళ్ళింది అది అటే కొనుక్కొని వెళ్ళింది కదా.
నేను చేస్తా ఒక ఐదు నిమిషాలు పాము వస్తున్నా. ఇక్కడ పాము బాగా భయం నాకు.
కట్టబడి కొట్టకపోతే మంది కదా.
నేను చేస్తావు
ఇద్దరు గిట్రా నువ్వేం చేస్తావు?
చేస్తావురా అంటే
నాటే ఉన్నది. ఇటు జరిగే కొడతా.
నీ పట్టుకుంటాడంటే కొడతాడట.
పాము
అదేం చేస్తుంది?
ఇలా పాములు పడతాడు తమ్మి. ఇగో తినా కట్టె పట్టుకున్న తన పాములు పట్టుకోడే.
దొరకబట్టి ఏం చేస్తే పోతుంది. నేనైతే పోడు కట్ట పట్టుకొని నిలబడ్డాడు.
ఏ కంట్రోల్ షాప్ కాడ
ఇక.
పట్టుకో మరి. ఏ తినకి పడతారు.
బియ్యం వచ్చిన ఇక్కడ పాము పాము చూస్తున్నా.
పట్టకపోతే దాన్ని ముద్దించుకుంటాడు.
దాదా కొద్దిగా ఆగురే, వర్రకురే, డిస్టర్బ్ చేయకురే. మీరు పట్టేటోళ్ళు అందరు మగులే, సరేనా?
మరి.
అవార్డు ఇద్దాం జెండా రోజు అన్న అవార్డు ఇస్తాడు స్టేజ్ మీద పిలిచి, సరేనా?
ఏమనుకుంది? ఖాళీ సంచి కింద మూత.
తెలుసు తెలుసు.
అది ఏం చేసిన గ్లౌజులు?
పట్టు పట్టు పట్టు.
అవును ఇంకా
చూడు ఇప్పుడు చూడు, ఏ లేదు ఏ లేదు అంటారు కదా చూడు.
నువ్వు పక్క జరుగు దాదా, పక్క జరిగే నువ్వు.
జరుగురా బాబు.
అరే నీ అమ్మ, నువ్వు పక్క జరుగు.
ఏ లేవో చూపిది.
చాలా అంటుండే ఏమైనా చూడు ఎట్లా లేచింది మరి. ఆ కంఠంలో చూసిన మంచిగా నేను ఆ కంఠం ఎట్టున్నా నాగమ్మ నంబర్ అవుతున్నా నాకు ఎట్లా అట్లా లేచింది, అట్లా లేచింది. ఎట్లా కదా కొండ చూడు కరెక్ట్ అట్లే కంటాలు చూడు, కంటాలు చూడు ఎట్లా కొట్టింది. మంట కింద కంఠం ఉంది చూడు.
అవు
అన్న
అదేమన్నా తిన్నదా? డల్ అయిపోయింది పాము.
డల్ కాదు ఇది, చాలా రోజుల నుంచి ఇది దీంట్లోనే ఉన్నది.
ఏ ఏం లేదు, అంత సార్ ఉన్న డల్ అంటే అన్న గుర్తు మంటలు
ఇది ఎప్పుడు వచ్చి కూర్చున్నా తెలియదు. దీనికి ఆహారం లేదు, ఆహారం లేక ఇది కొద్దిగా డల్ అయిపోయింది, గుసరు గుసరం అయిపోయింది, చర్మం అంతా ఒక దగ్గరకు వచ్చేసింది.
ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది వచ్చి
సుమారు ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అవుతుంది అనుకుంటా ఇది దగ్గర దగ్గర.
ఇళ్ళకచ్చా?
దానికి ఏం దొరకలేదు పాపం.
ఏం ఆహారం దొరుకుతలేదు, అది
ఆహారం లేక డల్ అయిందా? ఏమన్నా తిన్నదా?
ఆహారం లేక డల్.
ఆహారం లేకుండా డల్ అయింది అది. ఏమన్నా తిన్నా పడితే కనిపిస్తా ఉంటుంది.
హలో,
లేకుంటే ఎంత షార్ప్గా ఉంటుందో తెలుసా ఇది.
స్పీడ్ పోతుందన్న.
ఈ దుకాణంలో పాము వెళ్ళింది రావు. నావంబాబు
స్నాప్ పెట్టి
బియ్యం దుకాణంలో నావంబాబు ఉన్నది ఆవు.
సో గాయస్, మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra.
వస్తున్నాడు వస్తున్నాడు పిల్లాని తోలేసినావు.
Scientific name వచ్చేసి నాజా నాజా అంటారు. తెలుగులో నాగంపాం, హిందీ మే నాగ్, మరాఠీ మే గోవన్ పిటార్ అంటుంటారు.
అందులో ఉన్నారా బాబు?
ప్లీజ్ దయచేసి ఇళ్ళలో కనుక ఇలాంటి వన్యప్రాణులు ప్రవేశిస్తే దాన్ని ముట్టాలన్నా చంపాలన్నా ట్రై చేయొద్దు.
బియ్యం దుకాణంలో
Don't try.
ఎందుకన్నా అది వచ్చింది సంచులల్లా వీళ్ళందరికీ ఎత్తే హాస్పిటల్ వాళ్ళ కానీ అది ఒక్కోళ్ళ గుట్టింది హాస్పిటల్ ఏం పోవడుతుంది మరి.
Hand gloves ఆ డబ్బా తీసుకోండి.
డబ్బా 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 ఇరా సర్వేష్.
Don't don't try.
లేదు కొద్దిగా
మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, నాగుల చవితి రోజు మా అక్కలు, సిస్టర్స్, ఆంటీలు వీళ్ళు టెంపుల్కి వెళ్ళేసి ఇలాంటి కోబ్రా స్నేక్స్ పైన వీరు పాలు పోస్తుంటారు.
ఉన్నది ఉన్నది.
కోబ్రా స్నేక్స్ పాలు తాగిపిస్తే పాము అనేది చనిపోతుంటుంది. ప్లీజ్ దయచేసి మీరు నాగుల చవితి రోజు వీటిని పాలు పోయకండి. పాలు పోస్తే పాము పాలు తాగి చనిపోతుంది. అయితే నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నా. నేను చెప్పిన తర్వాత కూడా కొంతమంది వింటలేరు. మీరు పూజ చేయాలనుకుంటే, మీరు దీన్ని పూజ చేయాలనుకుంటే ఒక ఫోటోని ఫ్రేమ్ చేసి పూజ చేసుకోండి, అభ్యంతరం లేదు.
ఆడ దించేమన్నా, ఆడ దించేమన్నా, నేను మళ్ళీ తీసుకుపోతా. ఈ మండపంలో తీసుకొచ్చుకోరా మండపం.
డైరెక్ట్ దీన్ని పూజ మాత్రం చేయొద్దు. పాము బియ్యం ఏదందుకు వచ్చింది?
పాపం సైలెంట్ ఉంది అది మస్తు, అసలు మెందు లేదు.
బియ్యం ఏదందుకు వచ్చిందా? తీసుకోందుకు వచ్చిందా? అవన్నా ఇదందుకు వచ్చిందా? తీసుకోందుకు వచ్చిందా?
తినడానికి వచ్చింది.
పాపం దానికి ఏం లేనట్టున్నది.
ఏం ఆహారం లేదు అన్న, కొన్ని వాటర్ తాగిపిద్దామని.
వాటర్ తాగిపిస్తా.
ఆ, కొంచెం బాట్- బా- బాటలు బాటలు తీసుకురా.
ఫిల్టర్ వాటర్ అంటే తాగిపిరా.
Cool water.
ఏ కూల్
పెంచుకుంటా కదా.
పాపం అది సైలెంట్ ఉంది మస్తు. బెంచ్ లేకుంటే ఎట్లా నా ఇది ఎట్లా ఎట్లా
చూస్తున్నా సుబ్బు, చూస్తున్నా డబ్బాలకించి.
వస్తున్నా. ఏం సం-
తొందరగా ఒక ఐదు నిమిషాలు
సాపేసి మూమెంట్ కరా.
పెద్ద ఉన్నది,
నీళ్ళు తాగుతుంది, నీళ్ళు తాగుతుంది. అది దానికి ఏం లేదే.
చక్కగా ఉన్నది పాము.
వన్లోనే ఉన్నది అది. మూడు సార్లు అయింది పాము.
నాగమ్మ పడతాను చూపి తమ్మి.
భూస లేకుండా ఇప్పటికి పది
పడక లేపింది. ఆ సంచులైనా బుస్సు బుస్సు మొత్తుకుంటున్నది.
ఇంకోటి నాగమ్మ అది కూడా నాగమ్మ.
డబ్బాలు ఉన్నది ఇంకోటి ఒక పట్టింది చిక్కగా ఉన్నది ఇలా డబ్బాకి వస్తుంది.
అది కూడా బియ్యం కచ్చింది. ఏం తీసుకోబోని వచ్చిందిరా?
అన్న దబ్బనం ఉంది కదా, దాన్ని హోల్స్ చేద్దాం, ఆఫ్ చేద్దాం. Holes holes
దేపో
దబ్బనం దబ్బనం.
దాంతో కూడా దాంతో కూడా.
మాది ఐలాపూర్ గ్రామము. మా ఐలాపూర్ గ్రామంలో మా ఐలాపూర్ రేషన్ షాప్లో ఈరోజు నాగుపాము బయటపడడం జరిగింది. మా వర్కర్ చూసి దాన్ని ఈ స్నేక్ మున్నాకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే ఆ మున్నా వచ్చి ఇప్పుడే ఆ పాము పట్టడం జరిగింది. దాన్ని తీసుకెళ్ళి అటవీ ప్రాంతంలో ఇడిసబెడతారని చెప్పేసి చెప్పడం జరిగింది.